హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. నేను ఈరోజు ఇంకో స్వీట్ పట్టుకొని వచ్చేసానండి. ఇది కూడా మన తెలుగువారి ఇళ్ళల్లో ఊరికి ఏదో ఒక స్వీట్ తినాలన్నా లేదా శుభకార్యాలకు కానీ ఇంట్లో పూజలు కానీ క్విక్గా అయిపోవాలి, కమ్మగా ఉండాలంటే ఈ స్వీట్ ఖచ్చితంగా చేస్తాం. అదే అండి రవ్వ కేసరి. టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. మందపాటి కడాయి పెట్టుకొని ఒక యాభై గ్రాముల దాకా నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కాక నేతిలో రవ్వని దోరగా ఎలా అంటే గుమాయించి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా అని హై ఫ్లేమ్లో పెట్టి వేయించామా రవ్వ రంగు మారిపోతుంది, రుచి రంగు అన్నీ మారిపోతాయండి. కొంచెం ఓపికగా దగ్గరుండి చక్కగా దోరగా ఎట్లా అంటే ఆహా ఆ వాసనకి కడుపు నిండిపోయేంత కమ్మగా నేతిలో రవ్వని దోరగా చూడండి చక్కగా వేగింది కదా, నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ మాదిరిగా వేయించుకుంటే చాలు, మరి ఎక్కువ అవసరం లేదు. అలానే డైరెక్ట్గా రవ్వ వేసి చేసేయకూడదండి, లైట్గా పచ్చివాసన వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుందండి, అంతే. నెయ్యి నచ్చే వాళ్ళకి ఈ స్వీట్ ఆహా అదుర్స్ అంటారు. ఏ కప్పుతో అయితే రవ్వ వేసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులు నీళ్ళు పోసుకుంటున్నానండి. ఈ కొలత అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది రవ్వ. మరి ఎక్కువ పోసినా లూజ్ లూజ్గా అయిపోతుంది, లేదంటే తక్కువ పోస్తే రవ్వ కుక్ అవుతూ. నీళ్లు పోసి గడ్డలు లేకుండా మొత్తం కలిపి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ మాదిరిగా కుక్ అవుతుంది. ఇప్పుడు వెంటనే గరిటె పెట్టి ఎక్కడ ఉండలేకుండా మొత్తం కలుపుకుంటూ ఉంటే ఒక రెండు నిమిషాలకి రవ్వ మొత్తం మీగడలాగా ఇలా కరిగిపోతుందండి. ఎక్కడ ఉండలుండవు చూడండి. ఈ మాదిరిగా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే ఏ కప్పుతో అయితే రవ్వ వేసామో అదే కప్పుతో రెండు కప్పుల దాకా పంచదార వేసుకోవాలి. నేను కొంచెం తగ్గించి వేసాను, రెండు కప్పులు చూపించాను కానీ కప్పు ఫుల్గా వేయలేదు మీరు గమనిస్తే. ఎందుకంటే ఇంట్లో అంత స్వీట్ ఇష్టపడరు, స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఫుల్గా రెండు కప్పులు వేసుకోండి, కమ్మగా ఉంటుంది. పంచదార వేశాక పంచదార ఇట్టే కరిగిపోతుందండి వేడికి. ఇలా పంచదార వేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. చక్కగా పంచదార అంతా కరిగి మళ్ళీ లూజ్గా అయిపోతుంది. అప్పుడు ఇదంతా కుక్ అయ్యి దగ్గరగా అయ్యేదాకా ఓపిగ్గా మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకుంటేనే రవ్వ కేసరి కమ్మగా ఉంటుంది. మొత్తం ఇప్పుడు చూడండి పంచదార అంతా కలిసిపోయింది కదా, ఎక్కడ గడ్డలు లేకుండా కూడా కలుపుకున్నామా. ఇప్పుడు దీంట్లోనే నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు, ఇది కంప్లీట్గా ఆప్షనల్ మాత్రమే. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా అని నేను ఫుడ్ కలర్ అది ఆరెంజ్ కలర్ యాడ్ చేశాను.
ఇప్పుడు ఫుడ్ కలర్ అంతా కూడా రవ్వ కేసరికి పట్టేదాకా మొత్తం కలుపుకోవాలండి. ఏది చేసినా మనం ఓపిగ్గా చేస్తే సక్సెస్ఫుల్గా అవుతామండి. అది పనిలోనే అవనివ్వండి, లేదా ఇంకా వేరే విషయాల్లో కానీ, లేదా ఫుడ్ విషయంలో కానీ. నాకు అనిపించింది ఎందుకో నేను మీతో చెప్తున్నాను. ఓపిగ్గా కలుపుతూ చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి, కమ్మగా ఉంటుంది. చూడండి, ఫుడ్ కలర్ మొత్తం కూడా రవ్వ కేసరి కలిసిపోయింది. పంచదార అంతా ఎక్కడ గడ్డలు లేకుండా మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోనే కాస్త నెయ్యి మళ్ళీ యాడ్ చేసుకొని అలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి కాసేపు కుక్ చేసుకుందామండి, కమ్మగా ఉంటుంది. చూడండి, మూడు స్పూన్లు దాకా నెయ్యి వేసాను కదా, మూత పెట్టేశాను. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసి తీద్దామా. చూడండి, నెయ్యి కరుగుతూ ఎంత అసలు మూత తీస్తే కమ్మగా భలే ఉందండి. ఇంతే అండి, రవ్వ కేసరి రెడీ. ఇది చల్లారాక ఒక్కొక్క చిన్ని చిన్ని బౌల్స్లో వేసుకొని దాన్ని ఉల్టా చేసుకుంటే ఒక కేక్ మాదిరిగా వస్తుంది. చూడటానికి బాగుంటుంది, తినటానికి ఇంకా బాగుంటుందండి. నెయ్యి ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. చూడండి, మీ గిన్నె అంచుల నిండా నెయ్యి ఎంత బాగా తేలిందో. ఇంకా నెయ్యి మొత్తం కలిపేసాం కదా, ఇంకొక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం. నేతిలో రవ్వ కేసరి ఎంత కుక్ అయితే అంత బాగుంటుందండి. ఇక దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, నేతితో తినాలో లేదా నెయ్యి లేకుండా తినాలో అని. నేతితో చేసే స్వీట్ ఏదైనా చాలా బాగుంటుందండి. నాలుగైదు రోజులు చక్కగా పాడవకుండా ఉంటుంది. పైగా ఆ కమ్మదనమే వేరు కదా. మనకి గుళ్ళల్లో కానీ లేదా పెద్ద పెద్ద ఫంక్షన్స్లో కానీ నేతితో కన్నా ఆయిల్తో కానీ చేస్తూ ఉంటారు. ఇలా ఇంట్లో నిమిత్తంగా చేసుకునేప్పుడు నేతితో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఐదు నిమిషాలు అయిపోయాక మూత తీసాం కదా. ఇప్పుడు దీంట్లోనే ఐదారు యాలకుల్ని కచ్చపచ్చ దంచుకున్న పొడిని వేసానండి. యాలకుల పొడి వేస్తే ఆ టేస్టే వేరు కదా. చూడండి, నెయ్యి ఎంత బాగా తేలిందో. చక్కగా రవ్వ కేసరి అయితే బాగా కుక్ అయింది. ఒక్కసారి యాలకుల పొడి వేసాం కాబట్టి మొత్తాన్ని కలిపేసేసి దీన్ని పక్కన పెట్టుకొని దీంట్లోకి ఇంకొంచెం టేస్ట్నిచ్చే డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. చిన్న ప్యాన్ పెట్టుకొని నాలుగైదు స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యిని కాస్త వేడెక్కనివ్వండి. చూడండి, నెయ్యి చక్కగా వేడెక్కింది కదా. ఇప్పుడు దీంట్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవచ్చు. నేను జీడిపప్పు, కిస్మిస్ తప్ప ఇంకేమీ వాడను, ఇంకేమీ వేయను కూడా అండి. అన్ని జీడిపప్పు గుళ్ళు వేసుకున్నాం కదా. జీడిపప్పు గుళ్ళు కాస్త వేడెక్కాక ఇప్పుడు దీంట్లోనే గుప్పెడు కిస్మిస్ కూడా వేసుకుంటున్నానండి. ఇలా వేయడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి. ముందే కిస్మిస్ వేస్తే త్వరగా రంగు మారిపోయే అవకాశం ఉంటుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా, ఎట్లా అంటే జీడిపప్పు నోట్లో వేస్తే కరకరలాడేంతలాగా వేయించేసుకుంటే సరిపోతుంది.
చూడండి వేగుతున్నాయి కదా, రెండు నిమిషాలకి చక్కగా కిస్మిస్ పొంగి జీడిపప్పు దోరగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని అలా నేతితో సహా రవ్వ కేసరిలో వేసి కలిపిస్తే కమ్మని రవ్వ కేసరి రెడీ అండి. ఇలా చేసి ఎవరికైనా పెట్టండి, వాళ్ళు ఆహా ఎంత బాగుంది, ఇంత బాగా ఎలా చేసేవారు అని అడగకపోతే నాది హామీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి. వేడి వేడిగా కాస్త నేను ప్లేట్లో వేసుకొని నేను మాత్రం లాగిచ్చేస్తాను.